నర్సింగ్ కుర్రాడు. వీళ్ళంతా ఏంటంటే ఈజీగా ఎర్నింగ్.
ఇటే వస్తుంది గంజాయి ఉందా?
నువ్వు ఓకే అంటే చెప్పేస్తావు.
ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాంజా రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంలో భాగంగా మా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు వారి యొక్క సారథ్యంలో, తర్వాత మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. మన ఎమ్మెల్యే గారు మరియు మన కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికైన లోకేష్ గారు, మన మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్. ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా కొంచెం మన ఏరియాలో మనకి ప్రత్యేకంగా కొన్ని యూనివర్సిటీలు, కేఎల్యు కానీ, ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, తర్వాత అమృత యూనివర్సిటీ, తర్వాత నాగార్జున యూనివర్సిటీ అన్నీ కూడా ప్రత్యేకంగా మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా అవి ఇక్కడ కేంద్రీకృతమై ఉండటం వలన స్టూడెంట్స్ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉండటం, తర్వాత తల్లిదండ్రులు కొంచెం దూరంగా ఉండటం కారణంగా ఇక్కడ కొంత దుర్వ్యసనాలకి గురయ్యటం కానీ, తర్వాత దానిలో భాగంగా వాటిని వాళ్ళ యొక్క దీన్ని ఆసరాగా చేసుకుని ఇక్కడ కొంతమంది యువకులు పాడేరు ఆ ప్రాంతం నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్కి మత్తు పదార్థాలు అలవాటు చేస్తూ అమ్ముతున్నట్టుగా సమాచారం ఉండటంతో దీని మీద మా mangalagiri రూరల్ సర్కిల్లో దుగ్గిరాల ఎస్ఐ గారు దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఈ సమాచారం రావటంతో మన డీకా ఆపరేషన్ అనేది ఒకటి చేయటం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ ఆపరేషన్లో ఆల్రెడీ ఖచ్చితమైన సమాచారం ఉంది, కానీ వాళ్ళని ఆ యొక్క మెటీరియల్తో మనం క్యాచ్ చేయాలనే ఉద్దేశంతో మేమే మా సిబ్బందితోనే మారు వేషాల్లో మేమే కొనడానికి ఒక కన్జ్యూమర్స్ లాగా వెళ్ళటంతో వాళ్ళ యొక్క అమ్మే వ్యక్తులను కొంతమందిని ఇది చేయటం జరిగింది. దానిలో హర్షవర్ధన్ అని చెప్పేసి ఒక అతను, తర్వాత బండ్లమూడి వినయ్, కనపర్తి కిరణ్ అని చెప్పేసి వీళ్ళంతా కూడా దుగ్గిరాల చిలువూరు గ్రామానికి సంబంధించిన వ్యక్తులు.
వీరిని మనం వారి దగ్గర ఈ గాంజా కొంతమంది వాళ్ళ దగ్గర వాళ్ళ పొజిషన్లో మనం సీజ్ చేయటం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా మన కొంత మీడియేటర్ సమక్షంలో సుమారుగా వాళ్ళ దగ్గర ఒక 550 గ్రాములు అంటే హాఫ్ కేజీ పైన వాళ్ళ దగ్గర వాళ్ళ పొజిషన్లో మనం సీజ్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా దాని ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి దానికి సంబంధించి కొన్ని ల్యాబ్ టెస్టులు వాటికి కానీ కొన్ని సీజ్ చేసి ల్యాబ్ పంపిస్తూ తర్వాత ఈ కుర్రవాళ్ళని ఎవరైతే ఉన్నారో వీళ్ళని వచ్చేసి మనము జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము కోర్టుకు తరలిస్తూ ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళని అరెస్ట్ పెడతా ఉన్నాము. తర్వాత ప్రత్యేకంగా ఇంకా దీంట్లో భాగంగా మనకి ఒక్కటేనే కాదు, ఈ చిలుమూరు గ్రామమేనే కాదు, కొన్ని కొన్ని గ్రామాల్లో మనకి ఏంటంటే ప్రత్యేకంగా కొంతమంది యూత్ అనేది దీనికి బానిసలై వాళ్ళ ఆరోగ్యాన్ని తర్వాత తల్లిదండ్రుల దగ్గర ఒక భారంగా తయారైపోయి అడిక్ట్ అయిపోయి వీటికి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా జడగొట్టుకుంటున్నారు ఉద్దేశంతో ప్రత్యేకంగా మేము ఇంకా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ సమాచారం ప్రతి గ్రామం నుంచి ఉంది. దాన్ని కంట్రోల్ చేయటానికి కూడా మా నిఘా విభాగం నుంచి కానీ ప్రత్యేకంగా ప్రజల నుంచి కూడా సహకారం అనేది కొంచెం తీసుకుని ఇంకా ఈ మొత్తాన్ని కంట్రోల్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక గాంజా రహిత రాష్ట్రంగా తయారు చేయాలని ప్రభుత్వ ఉద్దేశంలో భాగంగా మేమందరం కూడా శాయశక్తుల కష్టపడి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి తద్వారా మా డిపార్ట్మెంట్కి కానీ మా పోలీస్ ఆఫీసర్స్ కానీ మంచి పేరు తీసుకురావాలని మేమందరం కూడా కష్టపడి మా స్టాఫు, మా ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. దీనికి ప్రత్యేకంగా కంట్రోల్ చేయడానికి మాత్రము మా విభాగంలో పనిచేసిన మా సిబ్బందికి వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళకి రివార్డ్ రోల్ నిమిత్తం కూడా ఎస్పీ గారికి రికమెండ్ చేస్తూ పంపించడం జరుగుతుంది. మంది ఆల్రెడీ కేసులు కూడా ఉన్నాయి. పాడే మన కే కోట అని కోటపాడు అని చెప్పేసి ఆల్రెడీ అతను అక్కడి నుంచి తీసుకొచ్చి అతను మామూలుగా అమ్ముతూ ఉంటాడు. దానిలో భాగంగా వీళ్ళు ఇక్కడ కొంతమందిని దీనికి ఒక చైన్ లింక్ లాగా ఇతను ఏర్పాటు చేసుకోవటం జరిగిందనమాట. వాల్యూ అంటే వీళ్ళు వచ్చేసి వీళ్ళు అక్కడ 1 kg వచ్చేసి ఒక వాళ్ళు చెప్పటము ఒక 10,000 అట్లా పర్చేజ్ చేస్తామని చెబుతున్నారు. ఇక్కడ వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి ఒకటి 600 అమ్ముతారు. 600 అంటే 50 గ్రామ్స్, 50 గ్రామ్స్ ప్యాకెట్ 600కి అమ్ముతారు ఇక్కడ వాళ్ళు.